హలో పీపుల్, ఈరోజు మా అమ్మ బిర్యానీ చేసింది. ఎలా చేసిందో మీరు కూడా ఒకసారి చూసేయండి. మరి ఫస్ట్ అయితే బిర్యానీకి కావాల్సిన అన్నీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసింది. నాకైతే దానిలో ఆనియన్స్, జీడిపప్పు తప్ప ఇంకేం తెలీదు. కానీ ఈరోజు మాత్రం మా అమ్మని అన్నీ అడిగి మరీ తెలుసుకున్నా. స్టవ్ మీద ఆయిల్ పాన్ పెట్టి అది వేడిగా అయ్యాక 2 spoons oil and 2 spoons ghee వేసింది. నేనేమో ఆ గీ కరగకుండానే కంగారు వచ్చేసి రెడీ చేసుకున్న దినుసులు అన్నీ వేసి మిక్స్ చేసేసా. అలా మిక్స్ చేశాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అది బాగా కలిపాక కొత్తిమీర వేసి ఇంకా కలపాలి. నేను అలా కలుపుతుంటే మా అమ్మ ఏదో ఇటుక పొడి వేస్తున్నది అనుకున్నా, కానీ అది గరం మసాలా అంట. ఇక చూడండి, మా అమ్మ మొదలుపెట్టింది క్లాసు. ఎప్పుడైనా కిచెన్లోకి వస్తే తెలుస్తాయి, లేకపోతే మరి ఇలానే ఉంటుంది అని. అలా మిక్స్ చేశాక దానిలో అయితే వాటర్ పోసింది. ఒకసారి మీరే వినండి మరి మెజర్స్ అయితే.
అమ్మ ఎన్ని గ్లాసులు పోయాలమ్మా? 3 గ్లాసులు. ఎలా కొలత నీకు?
గ్లాస్కి గ్లాసున్నర,
గ్లాస్కి గ్లాసున్నర, 2 గ్లాసులు బియ్యం, 3 గ్లాసులు నీళ్ళు.
2 గ్లాసులు బియ్యం, 3 గ్లాసులు నీళ్ళు.
అలా పెట్టి దాంట్లో తగినంత సాల్ట్,
మరిగించి.
దాన్ని అట్లా ఒక 2 టైమ్స్ అట్లా అటు ఇటు తిప్పి అట్లా మరగనివ్వాలి. మూత పెట్టి.
ఒక 10 మినిట్స్ ఆగి చూస్తే వాటర్ బుడుక్ బుడుక్ అంటుంది. అప్పుడు దానిలో రైస్ వేసి మళ్ళీ మిక్స్ చేయాలి. అలా మిక్స్ చేస్తూనే ఉండాలి. కొంచెం సేపు మిక్స్ చేసి కుక్కర్ విజిల్ పెట్టాలి. అలా 2 విజిల్స్ వేశాక ఓపెన్ చేస్తే ఉంటుందిరా చారీ గుమగుమలాడే బిర్యానీ. ప్లేట్లో తీసేసి వెంటనే లాగించేసా. మరి టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా మా అమ్మ స్టైల్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసేసుకోండి. Thanks for watching. Bye people.